So hi everyone, welcome back to A P Institute. This is Ganesh from A P Institute. అయితే రీసెంట్గా మనకి navodaya రిజల్ట్స్ బుధవారం రావడం జరిగింది. అయితే ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది పేరెంట్స్ మాకు ఫోన్ చేసి చాలా రకాలైన డౌట్స్ అడగడం జరుగుతుంది. అందులో ప్రధానంగా సో మా అబ్బాయికి లేదా మా స్టూడెంట్కి ఎన్ని marks వచ్చాయి, అదేవిధంగా మన జిల్లాకి మన బ్లాక్కి ఎంత cutoff ఉంటుంది, ఎంత ఉంది, సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ రెడీ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, సో మేము సెకండ్ లిస్ట్కి వెయిట్ చేయాలా వద్దా, సో వెయిట్ చేయాలి అంటే ఎవరు వెయిట్ చేయాలి, సో ఇటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ కూడా డీటెయిల్గా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుందండి. సో ఎవరైనా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫస్ట్ navodaya ఎంట్రన్స్ ఎగ్జామ్కి స్టూడెంట్కి ఎన్ని marks వస్తాయో తెలుసుకోవచ్చా? తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ జిల్లాకి cutoff ఎంత ఉంది తెలుసుకోవచ్చా అంటే తెలుసుకోవచ్చు. ఈ రెండు కూడా చాలా వరకు చాలామంది పేరెంట్స్కి ఎలా తెలుసుకోవాలో తెలియదు. సో చాలా ఇన్స్టిట్యూట్స్ కూడా తెలియదు. సో కాబట్టి చాలా ఇన్స్టిట్యూట్స్లో ఏంటంటే మీ అబ్బాయికి నైంటీ సిక్స్ వచ్చాయి, నైంటీ ఎయిట్ వచ్చాయి, కానీ మొదటి లిస్ట్లో రాలేదు, సెకండ్ లిస్ట్లో అవకాశం ఉంది లేదా థర్డ్ లిస్ట్లో అవకాశం ఉందని చెప్పేసి పేరెంట్స్కి చెప్పడం జరుగుతుంది. అయితే కట్ ఆఫ్స్ అనేవి ఈ ఈ ఇయర్ చాలా తక్కువ ఉన్నాయండి. ఎయిటీస్లో ఎయిటీ ఫైవ్స్లోనే ఉన్నాయి చాలా చాలా డిస్ట్రిక్ట్స్కి అన్నిటికీ కూడా. అయితే ఆ cutoff మనం ఎలా తెలుసుకోవాలో మీకు చెప్తాను, నేను చూపిస్తాను కూడా. అయితే దీనికన్నా ముందు ఎవరైతే సెలెక్టెడ్ అని ఆల్రెడీ వచ్చారో, సో ఎవరైతే మా ఇన్స్టిట్యూట్ నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళైనా, మా ఆన్లైన్ కోచింగ్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళైనా, లేదా బయట యూట్యూబ్ మా ఫాలోవర్స్ అయినా, సో మీ పిల్లలు కానీ సెలెక్ట్ అయినట్లయితే మీరు రెడీ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ రెండే రెండు ప్రజెంట్. అవేమిటి అంటే ప్రజెంట్ మీరు రెడీ చేసుకోవాల్సింది అబ్బాయిది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్. ఎందులో అయితే మీరు సెలెక్ట్ అయ్యారో ఆ రిజర్వేషన్ గల caste certificate, S C S T B C అయితే బీసీ, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ చేసుకోవాలి. ఈ రెండు కూడా మీ సేవలో అయితే మీ సేవలో, సచివాలయంలో అయితే సచివాలయంలో మీరు అప్లై చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అయితే మీకే navodaya స్కూల్స్ నుంచి కాల్ రావడం జరుగుతుంది సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అందరికీ కూడా. అప్పుడు వాళ్ళు ఒక పది నుంచి పదిహేను పేజీల మధ్యలో ఉండే ఒక బుక్లెట్ ఇస్తారు వాళ్ళు. సో అందులో ఇచ్చిన అప్లికేషన్స్ మాట, ఆ అప్లికేషన్స్ అన్నీ కూడా మీరు సెల్ఫ్గా చేయాల్సిన కొన్ని ఉంటాయి. అలాగే రూరల్ సర్టిఫికేట్ వచ్చేసరికి విఆర్ఓ దగ్గర లేదా తహసీల్దార్ దగ్గర చేయవలసింది ఉంటుంది. స్కూల్ నుంచి తయారు చేయించవలసిన సర్టిఫికేట్స్ కొన్ని ఉంటాయి, సెల్ఫ్ డిక్లరేషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళు ఏదైతే మీకు ఫార్మెట్ ఇచ్చారో ఆ ఫార్మెట్లో మీరు చేయాలి.
అంతేగాని ముందే రూరల్ సర్టిఫికేట్స్ ముందే ఇవన్నీ చేసుకో అవసరం లేదు. వాళ్ళు అప్లికేషన్ ఫామ్స్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్స్ కొంత టైం కూడా ఇస్తారు, ఒక ఫైవ్ నుంచి సిక్స్ డేస్ టైం ఇస్తారు. ఆ ఫైవ్ టు సిక్స్ డేస్లో మీరు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కన్సర్న్ ఆఫీసర్ దగ్గర లేదా స్కూల్ దగ్గరకు వెళ్ళి అవన్నీ చేయించుకొని రావాలి. ఇలా సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేయవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే అవి ప్రజెంట్ రెడీ చేసుకోవాల్సింది date of birth certificate, caste certificate. అయితే తర్వాత సో మా అబ్బాయి బాగా రాశాడు, మేము జాయిన్ చేసిన కోచింగ్ సెంటర్లో చెప్పారు నైంటీ ఫైవ్ వచ్చాయి, నైంటీ సిక్స్ వచ్చాయి, సో సీట్ వచ్చే అవకాశం సెకండ్ లిస్ట్లో ఉంది, ఫస్ట్ లిస్ట్లో ninety five plus cut off ఉంది కాబట్టి సెకండ్ లిస్ట్లో ఉంది. సో అలా పేరెంట్స్ని నా అంటే మీ ఇన్స్టిట్యూట్ని అంటే ఇన్స్టిట్యూట్లో బాగానే చెప్పారు అలా, ఎందుకంటే navodaya marks బయటకు తెలియదు అనే అనుకోవడం వల్ల సో చాలా ఇన్స్టిట్యూట్స్ ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ బాగానే రాశారు, నైంటీ ఫైవ్ ప్లస్ వచ్చాయి, నైంటీ ప్లస్ వచ్చాయి, కానీ సీట్ రాలేదని చెప్పడం జరుగుతుంది. సో అదంతా అవాస్తవం అండి. సో కట్ ఆఫ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఎయిటీ ఎయిటీ ఫైవ్ ప్లస్లో కట్ ఆఫ్స్ అనేవి ఉన్నాయి. సో దాన్ని మీ అబ్బాయికి ఎన్ని marks వచ్చాయో తెలుసుకోవాలి. తెలుసుకొని సెకండ్ లిస్ట్కి ఎవరు వెయిట్ చేయాలో కూడా నేను చెప్తాను. సో ఒకసారి మీరు ఇది చూస్తే, ఇది బాగా అబ్జర్వ్ చేస్తే ఇది ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ బ్లాక్కి సంబంధించిన cut off marks. So East Godavari డిస్ట్రిక్ట్లో చూడండి ఇక్కడ బాయ్స్కి, ఓకే బాయ్స్కి వచ్చేసరికి eighty one point two five rural O B C కోటాలో eighty one point two five above వచ్చిన వాళ్ళందరికీ కూడా eighty two point five two five above వచ్చిన వాళ్ళందరికీ కూడా సెలెక్ట్ అయ్యారు. సో అదేవిధంగా మనకి ఎయిటీ అబోవ్ గర్ల్స్కి గర్ల్స్కి అయితే ఓబీసీ కేటగిరీలో రూరల్లో ఎయిటీ అబోవ్ వచ్చింది. ఓకే, అదేవిధంగా ఎస్సీకి సెవెంటీ ఎయిట్, రూరల్ ఎస్టీకి అలా ప్రతి రిజర్వేషన్ ప్రతి క్యాస్ట్కి కూడా డిజేబుల్ కోటాకి ఇంకా తక్కువ ఉంది sixty six point two five. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ హైలైట్ చేస్తున్నది ఒకటి ఉంది. సో తిను బాయ్ ఓపెన్ కేటగిరీ అంటే జనరల్ అబ్బాయికి cutoff ఎంత ఉంది అంటే ninety two point five zero ఉంది. సో జనరల్లో అబ్బాయికి అర్బన్ కేటగిరీలో ninety two point five zero ఉంది. దేనికి? ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ యొక్క cutoff. అయితే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ యొక్క cut off ninety two point five zero ఉంది. సో ఒక స్టూడెంట్కి వచ్చిన marks, ఇలా మార్క్ షీట్ కూడా వస్తుంది. మీ స్టూడెంట్స్ ఎవరైతే రాసారో, మీ పిల్లలు ఎవరైతే రాసారో సో మార్క్ షీట్ కూడా వస్తుంది. సో ఆ మార్క్ షీట్ మీరు అబ్జర్వ్ చేస్తే బాయ్ జనరల్ మ్యాథ్స్ ఎన్ని వచ్చాయి, forty eight point seven five వచ్చాయి, twenty one point two five మ్యా అర్థమెటిక్ వచ్చాయి, twenty one point two five English వచ్చాయి, total ninety one point two five ఆ marks అనేవి రావడం జరిగింది. So ninety one point two five వచ్చాయి, కానీ తిను ఎలిజిబుల్ అయితే అయ్యాడు కానీ మెయిన్ లిస్ట్లో సెలెక్ట్ అవ్వలేదు. సో మెయిన్ లిస్ట్లో సెలెక్ట్ అవ్వలేదు కాబట్టి ఈ అబ్బాయి ninety one point two five అంటే cutoff ఎంత ఉందండి? సో జనరల్కి జనరల్కి బాయ్ అర్బన్ కేటగిరీలో ninety two point five zero అంటే ఒక మార్క్ డిఫరెన్స్ వల్ల అబ్బాయికి సీట్ రాలేదు. కాబట్టి ఇటువంటి పర్సన్స్ సెకండ్ లిస్ట్కి వెయిట్ చేయొచ్చు.
సో ఫస్ట్ లిస్ట్ సెకండ్ లిస్ట్కి ఎవరు వెయిట్ చేయాలంటే, సో ఆ ninety two point five zero cut off ఉంది, ఆ అబ్బాయికి ఎయిటీస్లో వచ్చిందంటే సెకండ్ లిస్ట్కి వెయిట్ చేసినా వేస్టే. సో వేరే స్కూల్స్లో అడ్మిషన్ తీసుకోవాలా తీసుకోకూడదా అనే కన్ఫ్యూజన్లో చాలామంది పేరెంట్స్ ఉన్నారు. సో నవోదయ సెకండ్ లిస్ట్లో వచ్చే అవకాశం ఏమైనా ఉందేమో, థర్డ్ లిస్ట్లో వచ్చే అవకాశం ఏమైనా ఉందేమో అనే కన్ఫ్యూజ్లో ఉన్నారు. సో ఆ కన్ఫ్యూజ్ మీకు ఉండకూడదనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో చేయడం జరిగింది. అయితే సార్ మరి ఈ డాక్యుమెంట్స్ అనేవి మన డిస్ట్రిక్ట్కి ఎంత cutoff ఉంది, అదేవిధంగా మా అబ్బాయికి ఎన్ని marks వచ్చాయి లేదా మా అమ్మాయికి ఎన్ని marks వచ్చాయి ఎలా తెలుసుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. సో ఇది తెలుసుకోవడానికి ఒక ప్రొసీజర్ అయితే ఉందండి. ఈ ప్రొసీజర్లో మనకి టెన్ రూపీస్ ఖర్చు అవుతుంది. సో ఈ ప్రొసీజర్ మీకు తెలుసుకోవాలి అనుకుంటే, ఈ ప్రొసీజర్ మీరు తెలుసుకోవాలి అంటే jnv marks jnv marks అని చెప్పేసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి, సో jnv marks అని చెప్పేసి ఈ కింద స్క్రోల్ అవుతున్న number nine eight four nine eight two five two four five నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే ఆ ప్రొసీజర్ యొక్క వీడియో లింక్ మీకు నేను పంపిస్తాను. సో నేను చెప్పిన ఆ వీడియో లింక్ ప్రకారం మీరు కానీ ప్రొసీజర్ కానీ చేస్తే, so just twenty four hours నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ మధ్యలో మీకు ఆ marks అనేవి, అలాగే ఆ డిస్ట్రిక్ట్ యొక్క cutoff marks అనేవి తెలుస్తాయి. సో నెక్స్ట్ వెయిటింగ్ లిస్ట్లో వెయిట్ చేయాలా లేదా అనేది మీకు తెలుస్తుంది. సో ఈ విధంగా మనం నవోదయకి ఎవరైతే నవోదయ మీద హోప్స్ పెట్టుకున్నారో సో ఆ పేరెంట్స్కి క్లారిఫికేషన్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని Navodaya, Sainik, R M S and R I M C వంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నవోదయ రాసిన స్టూడెంట్స్, రేపు సైనిక్ రాయబోయే స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్తో లాస్ట్ ఎగ్జామ్ కాదు, స్కూల్ ఏజ్లో చాలా ఎగ్జామ్స్ రాయొచ్చు. తర్వాత ఆర్ఐఎంసి అని ఒక మంచి ఎగ్జామ్ ఉంది. సో అది డిస్క్రిప్టివ్ ఎగ్జామ్, మంచి నాలెడ్జ్ వస్తుంది, సివిల్ సర్వీసెస్కి మంచి ఫౌండేషన్ లాంటి ఎగ్జామ్. సో ఆ ఎగ్జామ్ కూడా మీ పిల్లల్ని ప్రిపేర్ చేయండి. సో మా ఇన్స్టిట్యూట్లో Navodaya, Sainik, R M S, R I M C online coaching ఉంది, ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఉంది. సో మీ పిల్లల్ని ఎవరినైనా జాయిన్ చేయాలనుకుంటే విజయనగరంలో మా బ్రాంచెస్ ఉన్నాయి. అదేవిధంగా రాజమండ్రి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో కూడా మా బ్రాంచ్ ఉంది. సో మీరు జాయిన్ చేయొచ్చు. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం please do like, share and subscribe our channel. ఎవరికైతే మీ marks ఎలా వచ్చాయి, అదేవిధంగా మీ డిస్ట్రిక్ట్ cutoff తెలుసుకోవాలనుకుంటున్నారో jnv marks jnv marks అని చెప్పేసి మాకు వాట్సాప్ కింద స్క్రోల్ అయితే నెంబర్కి వాట్సాప్ చేస్తే nine eight four nine eight two five two four five నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళందరికీ కూడా ఆ ప్రొసీజర్ యొక్క వీడియో నేను పెట్టడం జరుగుతుంది. So thank you for watching. All of you take care. Bye bye.